బ్రేకింగ్ న్యూస్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఈ ప్రాంతాలకు భారీ వర్షాల హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణ వాతావరణ పరిశోధకులు మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకు రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. కొన్ని ప్రాంతాల్లో నూట యాభై మీ నుంచి రెండు వందల మీ మీ వర్షపాతం నమోదవుతుందని భావిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలోని ఛత్రపతి సంభాజీనగర్లో తెలంగాణకు చెందిన ఇరవై ఏళ్ల యువతిపై నలుగురు వ్యక్తులు అత్యాచారానికి పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయి. సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిందితులైన నలుగురు వ్యక్తులపై కేసు నమోదైంది. ఆమెను నిర్జన ప్రదేశానికి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డారని నివేదికలు చెబుతున్నాయి. న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు. సంఘటన ఆ ప్రాంతంలో మహిళల భద్రతపై ఆందోళన కలిగించింది. బ్రేకింగ్ న్యూస్ తెలంగాణలోని ప్రీమియర్ ఎక్స్ప్లోసివ్స్ లిమిటెడ్ సౌకర్యం వద్ద జరిగిన పేలుడు కారణంగా ఒక కార్మికుడు మరణించారు. యూనిట్లో ఇది రెండవ సంఘటన. భద్రతా చర్యలపై ఆందోళనలు పెంచుతోంది. ఎన్డీటీవీ ప్రకారం యాదాద్రి జిల్లా పెద్దకండూరులోని కంపెనీ యూనిట్లో పేలుడు సంభవించింది. ప్రీమియర్ ఎక్స్ప్లోసివ్స్ లిమిటెడ్ వాటా ధర ఈ సంఘటన తర్వాత తగ్గింది. హైదరాబాద్లోని బ్రేకింగ్ న్యూస్ తెలంగాణ ప్రభుత్వం ఇరవై ఇరవై ఐదు నుండి ఇరవై ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఉన్న secondary school certificate public examination assessment పద్ధతిని కొనసాగించాలని నిర్ణయించింది. ఎనభై శాతం మార్కులు బాహ్య మూల్యాంకనానికి, ఇరవై శాతం అంతర్గత అసెస్మెంట్కు కేటాయించబడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి విద్యార్థులకు పాఠశాల విద్యా శాఖ ప్రకటించింది. భారత వాతావరణ శాఖ దేశవ్యాప్తంగా చురుకైన రుతుపవనాల పరిస్థితులను అంచనా వేసింది. అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండు నుంచి పదిహేడు వరకు బహుళ భారత ప్రాంతాల్లో వర్షపాతం చురుకైన దశను ప్రముఖంగా చూపుతూ భారత వాతావరణ శాఖ వివరణాత్మక రుతుపవనాల సూచనను జారీ చేసింది. భారీ వర్షాలు ఇప్పటికే ఢిల్లీ, తెలంగాణ, ఉత్తరాఖండ్, ఇతర రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలను తాకాయి. అనేక ప్రాంతాల్లో నీరు నిండుగా ఉంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో జాతీయ రాజధానిలో మరిన్ని వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. ఆగస్టు, సెప్టెంబరులో దేశంలో చాలా భాగాల్లో సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు సినిమా పరిశ్రమను బలోపేతం చేయడానికి సమగ్ర కొత్త చలనచిత్ర విధానాన్ని ఆవిష్కరించనుంది అని సినిమాటోగ్రఫీ, టూరిజం మరియు సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ విధానం పరిశ్రమ ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లను ఎదుర్కోవడానికి రూపొందించబడింది. సినీ నిర్మాతల బృందంతో సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ ఈ విషయం వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. కొత్త విధానం త్వరలో ప్రవేశపెట్టనున్నట్లు మంత్రి ధృవీకరించారు.
విజయవాడ నుంచి బ్రేకింగ్ న్యూస్. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తీవ్ర న్యాయ పోరాటం జరిగింది. కోర్టు బహుళ పిటిషన్లలో జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది. పులివెందులలో వైసీపీ నాయకులకు సంబంధించిన రెండు కేసుల్లో అన్ని ఆరోపిత వ్యక్తులపై ఆగస్టు పదమూడు వరకు పోలీసులు తొందరపాటు చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. ఇంతలో శాంతియుతంగా జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికలు క్రమశిక్షణను కొనసాగించడానికి వెయ్యి ఐదు వందలకు పైగా పోలీసు సిబ్బందిని మోహరించారు. వైసీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని నిరోధక నిర్బంధంలోకి తీసుకున్నారు మరియు సంభావ్య ఘర్షణలను నివారించడానికి వైసీపీ మరియు టీడీపీ రెండు పార్టీల నాయకులను గృహ నిర్బంధంలో ఉంచారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు దాఖలు చేసిన ఛార్జిషీట్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్లో క్రమబద్ధమైన కమిషన్ల మేనేజ్మెంట్ జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తులో మేనేజ్మెంట్లో భాగంగా చిన్న డిపాజిట్లను ఉపయోగించి నేరపూరిత ఆదాయాన్ని దాచినట్లు గుర్తించారు. దర్యాప్తులో తక్కువ స్థాయి ఉద్యోగుల ద్వారా కమిషన్లు మేనేజ్ చేయబడ్డాయని, కొన్ని జీతాల చెల్లింపుల రూపంలో ఉన్నాయని వెల్లడైంది. ఈ స్కామ్కు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎంపీ పివి మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఈ కుంభకోణంపై దర్యాప్తు కొనసాగిస్తుండగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా మనీ లాండరింగ్ కేసు నమోదు చేసింది. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. బుధవారం నాటికి వాయవ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. శనివారం నాటికి ఈ వాతావరణ పరిస్థితి తీవ్ర అల్పపీడనంగా మారనుంది. ఆర్ఎంసీ చీఫ్ బి అముదా మాట్లాడుతూ ఆగస్టు పన్నెండు నుంచి పదిహేడు మధ్య చెల్లాచెదురుగా భారీ వర్షాలు కురవనున్నాయి. తీర ప్రాంత ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, కర్ణాటక, తమిళనాడు, కేరళలో భారీ వర్షాలు కురవనున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఓఎన్జీసీ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. డిస్కవర్డ్ స్మాల్ ఫీల్డ్ ఈ కార్యక్రమంలో భాగంగా పది అభివృద్ధి బావులు తవ్వడంతో పాటు తీర ప్రాంత గ్యాస్ ప్రాసెసింగ్ సదుపాయాలను ఏర్పాటు చేస్తారు. పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతులు కోరుతూ ప్రతిజ్ఞ చేసింది.